Jungle. Audio Jungle.
Welcome to K V news Telugu. Gangavaram Adani పోర్టులను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. బుధవారం విశాఖ సిపిఎం ఆఫీసులో ఆయన మాట్లాడుతూ ఆ పోర్టును స్టీల్ ప్లాంట్ కోసం వినియోగించాలని అన్నారు.
మేము రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తాం. దాంట్లో మొదటి స్టెప్ కింద ఇప్పుడు విద్యుత్ బిల్లుల్ని నిరసనలో భాగంగా తగలబెట్టాలని చెప్పి వాటిని పిలిపిస్తున్నాం. రెండవది ఇక్కడ గంగవరం పోర్టు. ఈ గంగవరం పోర్టు పదకొండు శాతం ప్రభుత్వ షేర్లు ఉన్నాయి. ఈ పదకొండు శాతం షేర్లను గత ప్రభుత్వం అమ్మేశారు అదానికి. వచ్చాడు, నాలుగు సార్లు రహస్యంగా మీటింగ్ అయిపోయాడు, ఒప్పందాలు అయిపోయినాయి, అదాని పోర్టు అన్నీ వాళ్ళకి పరం అయిపోయారు హండ్రెడ్ పర్సెంట్. ఇది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కోసం తీసుకున్నటువంటి పెట్టినటువంటి పోర్టు, ప్రైమరీ వర్క్ అది, దాన్ని రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు విశాఖ ఉక్కుకి పంగనామాలు పెట్టేశారు గంగవరం పోర్టు. వాళ్ళు ఇష్టమైన వాళ్ళకి ఇష్టమైన వస్తువులు మాత్రమే ఎగుమతి దిగుమతి చేస్తున్నారు, అదాని యొక్క ప్రయోజనాలను బట్టి చేస్తున్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం తిరిగి తన పదకొండు శాతం తను వెనక్కి తీసుకోవాలి. ఆ రోజు పది రూపాయలు షేర్ని పది రూపాయలు, ఆ రోజు షేర్ మార్కెట్లో దానికి చాలా వాల్యూ ఉంది. యాస్టీజ్ బుక్ వాల్యూకి అమ్మేశారు. భూములన్నీ గవర్నమెంట్వి, ఉక్కు ఫ్యాక్టరీవి గవర్నమెంట్వి, ప్రజలవి, అదాని సొంతం అయిపోయింది. అందుకని అదాని పోర్టుని, గంగవరం పోర్టుని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. స్వాధీనం చేసుకుని విశాఖ ఉక్కుకి ప్రధానంగా దాన్ని వినియోగించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీని మీద ఇంతవరకు ప్రభుత్వం ఏమీ మాట్లాడట్లా, మౌనంగా ఉంది. ఈ రకంగా మౌనం పాటిస్తున్నాం అదాని వ్యవహారంలో ఇది ఏ రకంగానూ రాజకీయ నిజాయితీ చిత్తశుద్ధిని శంకించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మీరు నోరు తెరవండి ఎప్పటికైనా అదాని విషయంలో ఏం చేయబోతున్నారో చెప్పండి. పవన్ కళ్యాణ్ మాట్లాడు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు. ఇప్పుడు అదాని అవినీతితోటి, అదాని కుంభకోణంతో జగన్మోహన్ రెడ్డి కూడా లింక్ ఉంది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు బాయ్ బాయ్, వీళ్ళిద్దరి ఒక పవిత్ర బంధం. ఈ పవిత్ర బంధాన్ని మోడీ ముడేశాడు, పీటముడి. భార్యాభర్తలు పెళ్లి చేస్తే ముడేస్తాడు పంతులు. ఇప్పుడు ఆ పంతులు పాత్ర మోడీ నిర్వహిస్తున్నాడు. ఇద్దరు బంధం ముడేశారు. వీళ్ళు మాట్లాడారు, వాళ్ళు మాట్లాడారు. ఏమైంది మీ ఇదంతా కూడా? కారాలు మిరియాలు నూరారు కదా జగన్మోహన్ రెడ్డి మీద, ఇప్పుడు ఎందుకు నోరు తెరవటం లేదు? ఈ ఒప్పందం అధ్యయనం చేస్తున్నాం అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని రోజులు కావాలి అధ్యయనం చేయడానికి? మరి అధ్యయనం చేయడానికి ఏమైనా కమిటీ వేశారా? కమిటీ వేయలేదు.
ఇప్పుడు మనం తొందరపడి ఏమి నిర్ణయం తీసుకోవద్దని చెప్పని అంటున్నారు. అంటే ఎవరి మేలు కోసం, ఎవరి బాగు కోసం, ఎవరిని ఉద్ధరించడానికి లక్ష కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపటాన్ని మీరు అంగీకరిస్తున్నారా? లక్ష కోట్ల భారం చిన్నది కాదు, పెద్దది కాదు. అవినీతి మహా కుంభకోణం, ఇంతవరకు ఎప్పుడూ జరగనంత కుంభకోణం జరిగితే ఏమీ మాట్లాడకుండా ప్రభుత్వం ఎలా ఉంటుంది? మేము వేస్తాం లక్ష కోట్లు అని చెప్పండి, లేదా మేము తొలగిస్తామని చెప్పండి. ఈ ఒప్పందానికి ఏముంది అసలు విలువ? అదాన్ని మన రాష్ట్రానికి ఆరు వేల మెగా యూనిట్లు సరఫరా చేస్తాం రాజస్థాన్లో యూనిట్ నుంచి అని చెప్పి, అది మొన్న సెప్టెంబర్ ఇరవై ఇరవై నాలుగు సెప్టెంబర్ నాటికి అందులో మూడు వేల యూనిట్లు మన రాష్ట్రానికి రావాలి. ఒక్క యూనిట్ కూడా రాలేదు ఇంతవరకు, ఒక్క యూనిట్ కూడా రాలే, సరఫరా చేయలే.